నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇజ్రాయిల్ అంటే చాలామంది ముస్లింలకు, ముస్లిం అభిమానులకు, వామపక్ష భావాలు ఉన్న వాళ్ళకి విపరీతమైన ఏహ్య భావం, రైట్. అంటే ఇజ్రాయిల్ తనున్న ఫిజికల్ కండిషన్స్లో it has to struggle and survive, ఆ కండిషన్లోనే ఉంది. ఇజ్రాయిల్ ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు అది అలాగే సర్వైవ్ అవుతుంది, రైట్. వాళ్ళు గట్టిగా మాట్లాడితే పిడికెడు మంది జనాభా, but they are controlling every other person adjacent to them. తమ దేశానికి చుట్టుపక్కల ఉన్న అందరినీ నియంత్రించగలుగుతున్నారు. వాస్తవానికి ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి, రైట్. బహుశా నేను చేసినది నేను ఇందాక చెప్పిన సెక్షన్స్లో ఎవరికీ నచ్చకపోవచ్చు, but it is their opinion, I do have no objection. But reality is Israel నుంచి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే, సరే ఇంతకుముందు దాడులు చేసి వాళ్ళు 1000 మందిలో 1100 చంపేసినప్పుడు ఇజ్రాయెల్ ప్రతిదాడులు చేసింది. దాని కారణంగా ఇప్పటి వరకు ఆక్యుపైడ్ ఏరియాస్లో సుమారు 30 నుంచి 35,000 మంది, 40,000 మంది చనిపోయినది సమాచారం. తాజాగా జరిగిన సంఘటన 3 రోజుల క్రితం ఏమిటంటే, ఇరాన్లో హమస్ చీఫ్ ఇస్మాయిల్ హానియాని బాంబు పేలుడు కారణంగా చంపేశారు కొంతమంది. అది ఇజ్రాయిలే చంపింది అనేది అనుమానం. ఇజ్రాయెల్ ఇప్పటివరకు అఫీషియల్గా దాని మీద ఎటువంటి క్లెయిమ్ చేయలేదు. But the reality is that every finger is pointing out at Israel, right. కానీ the way they planned, the way they executed has to be appreciated. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. హానియా దిగిన guest house Iran revolutionary guards సెక్యూరిటీలో ఉంటుంది. 24 round the clock, 24/7, 365 days అది వాళ్ళ సెక్యూరిటీలో ఉంది. అటువంటి చోట 3 నెలల క్రితం ఇజ్రాయిల్ బాంబులు ప్లాంట్ చేయించింది అనేది సమాచారం. ప్లాంట్ చేయించింది అంటే ఇప్పుడు అటువంటి చోట బాంబులు ప్లాంట్ చేయించాలంటే ఎవరు చేయాలి? అక్కడ ఉన్నవాళ్ళు, అక్కడ పనిచేసే వాళ్ళు చేయాలి. అంటే శత్రు శిబిరంలో చొరబడ్డము, శత్రువు యొక్క ఒక బలహీనంగా ఉన్న ఒకళ్ళని టార్గెట్ చేసుకుని వాళ్ళని ఒప్పించడము, వాళ్ళ చేత అక్కడ బాంబు పెట్టించడము, అండ్ ఒక 3 నెలల పాటు ఆ బాంబు కనపడకుండా కాపాడడం. దీంట్లో ఏది చిన్న వ్యవహారం కాదు. అంతేకాదు, హమస్ చీఫ్ రెగ్యులర్గా అక్కడ దిగుతాడు అన్న తర్వాత అక్కడ ఆనుపానులు తెలుసుకోవడం, దాన్ని రిమోట్తో పేల్చడం, అది కూడా ఎప్పుడు తెల్లవారుజామున 2 గంటలకు రిమోట్తో పేలింది అది. వెంటనే అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు వాళ్ళంతా అసలు ఏం జరిగింది కనుక్కుందామని పరిగెట్టుకొచ్చారు. పరిగెట్టుకొచ్చేసరికి హనియా అతని గార్డు ఇద్దరు సీరియస్గా గాయపడ్డారు. హనియా సరిపోయాడని డాక్టర్లు అక్కడే ఆల్రెడీ డిక్లేర్ చేశారు. అండ్ సెక్యూరిటీ గార్డు సేవ్ చేయడానికి ఏదో హాస్పిటల్స్లో ప్రయత్నాలు జరిగాయి, but he could not survive. కానీ ఈ మొత్తం వ్యవహారంలో చాలా అంటే ఎప్రిషియేట్ చేయదగ్గది, ఏ దేశమైనా ఫాలో కావాల్సింది ఏమిటంటే శత్రు శిబిరంలో చొరబడి శత్రువుని నాశనం చేయడం. ఇది ఎప్పటికైనా ఏ దేశానికైనా అవసరం, అది దేశం ఏదైనా కానివ్వండి. మనం అమెరికా నుంచి మాట్లాడుకున్నా, మన దేశం నుంచి మాట్లాడుకున్నా, వేరే దేశం గురించి మాట్లాడుకున్నా ఇది అవసరం. ఈ నైపుణ్యత కేవలం ఇజ్రాయెల్ మాత్రమే అత్యధికంగా పెంపొందించుకుంది comparing with any other nation in the world. అంటే మనం చాలా గొప్పగా చెప్పుకునే యుఎస్ కానీ, యూకే కానీ, చైనా కానీ, రష్యా కానీ ఇజ్రాయెల్ చేసినంత సామర్థ్యంతో ఈ పనులు చేయలేవు. ఒకటి. రెండోది, న్యూయార్క్ టైమ్స్ ఒక మంచి కథనాన్ని ప్రచురించింది దీని మీద. నేను దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ షేర్ చేస్తున్నాను, ఎవరైనా కావస్తే చూడొచ్చు, చదవచ్చు. And it is very interesting how they plan, how they executed. And let us hope that our nation will learn one or two from Israel. అది అవసరం కూడా. ఎందుకు అవసరం అంటే మనం అట్లీస్ట్ రెండు పక్క దేశాల నుంచి సీరియస్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాం. One is Pakistan and another is China. So if you wish to have some control under you, you have to learn lesson from Israel. అవధానం.